విజయవాడలో ట్రాఫిక్ నియంత్రించేందుకు మహిళా కానిస్టేబుళ్లకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. రాష్ట్ర పోలీసు శాఖలోనే మొట్టమొదటిసారిగా డ్రోన్ల ద్వారా ట్రాఫిక్ పర్యవేక్షించి నియంత్రించేందుకు మహిళా పోలీసులు డ్రోన్ ఆపరేటింగ్లో శిక్షణ పొందుతున్నారు. దీనిపై పూర్తి వివరాలు మా ప్రతినిధి జయప్రకాష్ అందిస్తారు.
నగరంలో ట్రాఫిక్ని నియంత్రించేందుకు ఒకవైపు వాటిని పర్యవేక్షించేందుకు డ్రోన్లు వినియోగిస్తూ ఉన్నారు. దీనికోసం ప్రత్యేకంగా మహిళా పోలీసులు కూడా శిక్షణనిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మన దగ్గర వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళంతా కమాండ్ కంట్రోల్లో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ డ్రోన్కి సంబంధించి సాంకేతిక నైపుణ్యాన్ని సంపాదించుకున్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు గతంలో ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు డ్రోన్ని ఏ విధంగా మీరు ఎగరవేస్తూ ఉన్నారు, దాన్ని నైపుణ్యం ఎట్లాగా సాధించారు?
ముందుగా మాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన సిపి గారికి మా కృతజ్ఞతలండి. తర్వాత సిపి గారి ఉత్తర్వుల మేరకు మా సిఐ గారు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం మేము డైలీ మార్నింగ్ మార్నింగ్ ఈవినింగ్ అమ్మాయిలని లేకుండా మా సీనియర్స్తో వెళ్ళి మేము డైలీ ఏరియాలో డ్రోన్ ఫ్లై చేయడం జరుగుతుంది సార్. దానివల్ల మేము ప్రజెంట్ ప్రాపర్గా ఎక్కడికి వెళ్ళమన్నా సరే వెళ్ళి అక్కడ మేము డ్రోన్ ఫ్లై చేయగలుగుతున్నాము. దీనివల్ల రియల్ ట్రాఫిక్ మానిటరింగ్ అని ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది సార్. ట్రాఫిక్ ఎక్కడ ఆగిపోయినా సరే మేము ఈ డ్రోన్ ద్వారా మేము దాన్ని షూట్ చేసుకొని కన్సల్ట్ సిఐ గారికి ఇన్ఫార్మ్ చేసి మనల్ని అక్కడికి పంపించడం ద్వారా ట్రాఫిక్ క్లియర్ చేయడం అనేది జరుగుతుంది సార్. ఇదివరకైనా ట్రాఫిక్ క్లియర్ అయినా ఎక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ లేక కొంచెం స్లోగా జరిగేది సార్ ప్రాసెస్. బట్ దీనివల్ల అనేది ఇప్పుడు చాలా స్పీడ్గా జరుగుతుంది. అలాగే శాండ్ రీచెస్ అని కూడా రీసెంట్గా స్టార్ట్ చేశారు సార్. ఇప్పుడు అక్కడ కూడా మావి కెమెరాస్ పెట్టాము. దాని ద్వారా డ్రోన్స్ కూడా పంపించి మేము అక్కడ కూడా కవర్ చేస్తున్నాం సార్. అలాగే అమ్మాయిలను లేకుండా ఎప్పుడు అంటే డ్యూటీస్ బందోబస్తులు కానీ స్టేషన్లో లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ కానీ లోపల కెమెరా ఆపరేట్ మేము అలాగే చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు అబ్బాయిలతో సమానంగా బయటకు వెళ్ళి ఇలా డ్యూటీ చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
చెప్పండి అమ్మా, మీరు ఈ సాంకేతిక పరిజ్ఞానం ఏ విధంగా నేర్చుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది సార్. ఎలా నుంచి మాకు ట్రైనింగ్ ఇప్పించారు డ్రోన్ మీద. టెక్నికల్ పరంగా మేము ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటాము. మా వర్క్ వచ్చేసి కమాండ్ కంట్రోల్ కెమెరాస్ వాచ్ చేయడము. మాకు డ్రోన్ మీద ట్రైనింగ్ ఇప్పించి డ్రోన్ ఆపరేటింగ్ నేర్పించారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you
మొదట్లో మీకు ఈ ఎగరవేసేటప్పుడు ఎటువంటి సమస్యలు వచ్చాయి, ఏ విధంగా వాటిని అధిగమించారు?
సార్, సమస్యలు అంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని మీద టెక్నికల్ నాలెడ్జ్ ఇచ్చారు సార్ మాకు. First of all two days Mangalagiri tech tech టవర్లో two days class ఇచ్చారు సార్. దాని బేసిక్స్ అనేవి మొత్తం ట్రైన్ చేసి మమ్మల్ని ఫీల్డ్లోకి తీసుకెళ్ళి పర్సనల్గా దగ్గరుండి డ్రోన్ ఇన్స్ట్రక్షన్స్ మానిటర్ ఇవ్వడం వల్ల మాకు ఇబ్బందులు అంటూ ఏం కలగలేదు సార్. దాని మీద నాలెడ్జ్ తెలుసుకోవడం వల్ల ఇబ్బందులు అనేవి ఏం కలగలేదు. ఫ్రీ ఆఫ్ మూమెంట్లో విత్ ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో మేము నేర్చుకోవడానికి చాలా ఆసక్తిగా చూసాం సార్. బట్ ఓన్లీ ఫర్ లేడీస్కి మాకు ట్రైన్ చేసినందుకు సిపి సార్కి హార్టిక చాలా చాలా ధన్యవాదాలు సార్.
అంటే మీరు ఒక చోట ఉండి ఈ మీ చుట్టూ చాలా దూరం వరకు ఈ డ్రోన్ని పంపిస్తూ ఉంటారు, దాన్ని ఏ విధంగా మానిటర్ చేస్తారు? ఒక్కోసారి మధ్యలో ఏవైనా అడ్డం వస్తే వాటి నుంచి దీన్ని మళ్ళా తొలగించడానికి, అడ్డు తప్పించడానికి ఎట్లా ఉంటుంది? అప్పుడు మీకు ఏమన్నా భయం వేస్తూ ఉంటుంది?
సార్, డ్రోన్ మానిటరింగ్ చేసేటప్పుడు టోటల్ సిస్టమ్ అనేది ఆర్సీలో మానిటరింగ్ చేస్తాం సార్. మనకి ఎప్పుడైనా అక్కడ ఏమన్నా ఆబ్స్టికల్స్ కానీ ఆబ్జెక్ట్స్ కానీ లైక్ ఏమన్నా ఆబ్జెక్ట్స్ అనగానే లేక పిచ్చుకలు అవ్వచ్చు, లేకపోతే సమ్ వైర్స్ అవ్వచ్చు, ఎలక్ట్రికల్ వైర్స్, అలాంటి ఏమొచ్చినా సరే ఇక్కడ మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది సార్. సెన్సార్స్ మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాయి. దానికి ఒక టూ త్రీ మినిట్స్ బిఫోరే మనకి ఇన్స్ట్రక్షన్స్, దానికి మనం ఆపరేట్ చేసుకునేటప్పుడు జాయ్స్టిక్స్ ద్వారా దాన్ని కాషన్ ఇస్తే దాని సైడ్ మూమెంట్ చూసుకొని మళ్ళీ ఫ్లై చేసుకుంటాం సార్.
ఈ డ్రోన్ సుమారు ఎంత దూరం వెళ్తూ ఉంటుంది, ఏ విధంగా పనిచేస్తుంది?
సార్, డ్రోన్ సుమారు మన రోడ్ వేస్కి ఎయిర్వేస్కి డిస్ట్ ప్రాక్టికల్గా వేరుంటుంది sir. As per road airways ద్వారా అయితే మా five hundred metres above height వెళ్తుంది and one kilometre radius cover చేస్తూ ఉంటాం సార్. దాని ద్వారా మేము ఇక్కడ కమాండ్ కంట్రోల్లో ఉండి వారధి దగ్గర నుంచి బ్యారేజ్ వరకు మానిటరింగ్ చేస్తాం సార్. ట్రాఫిక్ మానిటరింగ్ చేయడం ద్వారా అది మా కమాండ్ కంట్రోల్లో డిస్ప్లే మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది సార్. దాంట్లో మేము చూసి విజువల్గా వ్యూ చేసి ఎక్కడెక్కడైతే ప్రోన్ ఏరియాస్ ఉన్నాయి, సమ్ ట్రాఫిక్ మధ్య ఎక్కువగా కంజెషన్ ఏరియాస్ ఉన్నాయి, ఆ ఏరియా ఫీల్డ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం ద్వారా విత్ ఇన్ ప్రాక్టికల్గా మనం ఇది మాన్యువల్గా చేసేపటికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టేది. ఇప్పుడు మనం డ్రోన్ ద్వారా చేయడం వల్ల within a seconds, within a short పీరియడ్లో మనం రెక్టిఫై చేస్తున్నాం సార్.
మిగతా పిఎస్ల్లో ఉన్న మహిళలకు కూడా శిక్షణ ఇప్పించడం ఏ విధంగా ఉపయోగపడిద్దని మీరు అనుకుంటున్నారు?
టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ ట్రైన్ చేయడం వల్ల వర్క్ బర్డెన్ ఒకరి మీదే కాకుండా షఫల్ అవడం వల్ల మెన్ మేనేజ్మెంట్ అంటే బాగుంటుంది.
మహిళా పోలీసులు చెబుతూ ఉంది. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.